హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారండి? తప్పకుండా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. సో ఇప్పుడు టైం అయితే గుడ్ మార్నింగ్ అని చెప్తున్నాను, కానీ ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైం లెవెన్ థర్టీ ఆ టైం అయితే అవుతుంది. ఇందాకే నైన్కా పడుకుని లేచి బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసి ఇంకో ఇప్పుడైతే సైకిల్ అదంతా కూడా తీసింది. సో ఇంకా ఆడుకోవడం గురించి అని చెప్పేసి ఎండలు అవన్నీ కూడా ఎంత ఎక్కువగా అయితే ఉన్నాయి, దగ్గర దగ్గర ఫార్టీ సిక్స్ డిగ్రీస్ నమోదవుతుంది. సో ఇంతకు ముందు అయితే హైదరాబాద్లో అయితే పెద్దగా స్వెటింగ్ అదంతా కూడా వచ్చేది కాదు, కానీ ఇప్పుడైతే స్వెటింగ్ కూడా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా డైరెక్ట్గా మాట్లాడేటప్పటికి ఇంకా స్వెటింగ్ ఒక రేంజ్లో అయితే ఉంటుంది. ఇంకా ఆంధ్రాలో అయితే ఇంక చెప్పుకోవాల్సిన అవసరమే లేదనమాట, చాలా చాలా ఎక్కువ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే నేను దోశ అనేది ప్రిపేర్ చేశానండి. ఇంకా వంట అదంతా కూడా ఇంకా ఏం ప్రిపేర్ చేయలేదు. వంకాయలు అవన్నీ కూడా మొన్న మార్కెట్లో అయితే తీసుకున్నాము. వంకాయ మామిడికాయ కర్రీ అనేది చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈరోజు మెయిన్ టాస్క్ ఏంటంటే fridge cleaning చేద్దామని చెప్పేసి గత నాలుగైదు రోజుల నుంచి అనుకుంటున్నానండి. ఈరోజు క్లీన్ చేద్దాం, లేదంటే రేపు క్లీన్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటూనే ఉన్నాను. కానీ మొత్తానికి అయితే ఈరోజు ముహూర్తం అయితే కుదిరిందనమాట. సో మార్నింగ్ లెగ్సిన తర్వాత ఫ్రిడ్జ్ అదంతా కూడా ఆఫ్ చేసేసాను. మెయిన్ ఏంటంటే డీ ఫ్రీజర్ ఉంటుంది కదా, సో డీ ఫ్రీజర్లో ఏంటంటే ఐస్ అదంతా కూడా బాగా కట్టేసింది అనమాట. సో that దాని లోపల ఏమన్నా పెట్టే ఐటమ్స్ అవన్నీ కానీ తీయాలంటే చాలా కష్టం అయిపోతుంది. ఏదైనా స్టోరేజ్కి లోపల పెడదామన్నా సరే ఐస్ అదంతా కూడా వచ్చేయడంతో కొంచెం కంజెస్టెడ్గా అయితే ఉంటుందన్నమాట. అయినా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసి దగ్గర దగ్గర ఒక one one and half month అయితే అయిపోయిందనమాట. సో ఈ మధ్యకాలంలో అయితే ఏమీ చేయలేదు, టూర్లు అవన్నీ కూడా తిరుగుతూ వస్తున్నాం కదా, సో అందు గురించి అని చెప్పి fridge cleaning అదంతా కూడా చేయలేదు. సో ఈ రోజు అయితే fridge cleaning చేసేద్దామని చెప్పి మెయిన్ అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఏంటంటే ఫ్రిడ్జ్ అదంతా కూడా ఆఫ్ చేసేసాను కదా, ఇప్పుడిప్పుడే కొంచెం ఐస్ అదంతా కూడా కరుగుతూ కరుగుతూ అయితే ఉన్నది. అండ్ నా ఫ్రిడ్జ్ పరిస్థితి అదంతా కూడా ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నదో జస్ట్ నేను మీకు చూపిస్తాను. సో క్లీనింగ్ అదంతా కూడా అయిపోయిన తర్వాత కూడా ఎలా ఉన్నది అదంతా కూడా నేను మీతో అయితే షేర్ చేస్తాను. సో చూస్తున్నారు కదండి, ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. పైన అయితే ఇంక నైన్కా మెడిసిన్స్, అలాగే కొన్ని మెడిసిన్స్, ఇంకా జెల్స్ అలాంటివన్నీ కూడా ఉంటాయి, ఆయింట్మెంట్స్ అవన్నీ కూడా కొన్ని కొన్ని. అండ్ ఇవైతే నా దగ్గర ఇంకా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే ఉన్నాయి, కానీ రెగ్యులర్గా పెట్టేవైతే ఇవన్నమాట ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేద్దాము. సో ఓపెన్ చేసేటప్పటికల్లా ఈ విధంగా అయితే ఉన్నది, చూస్తున్నారు కదా. ఫ్రిడ్జ్ అదంతా కూడా నాది పెద్ద ఫ్రిడ్జ్ ఏం కాదండి, మీడియం సైజ్ ఫ్రిడ్జ్ అని అనమాట. సో నా పెళ్ళైనప్పుడు తీసుకున్న ఫ్రిడ్జ్ ఇదంతా కూడా శాంసంగ్ది. బట్ మాకేంటంటే ఇప్పటి వరకు ఎటువంటి రిపేర్ కూడా ఏమీ రాలేదు. జస్ట్ ఫ్రిడ్జ్ లోపల లైట్ అదంతా కూడా పోయింది, కానీ దాంతో పెద్ద యూజ్ ఏం లేదని చెప్పేసి ఇంకా ఏమి వేయించలేదు. లైట్ అదంతా కూడా అలాగే రన్ చేసి వస్తున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఐస్ అదంతా కూడా కట్టేసిందని చెప్పేసి అన్నాను కదా. సో చూడండి ఎంత ఎక్కువగా అయితే కట్టేస్తున్నదో. అండ్ దీని కిందన చూస్తున్నారు కదా, ఈ కిందన కూడా ఫుల్గా ఐస్ అదంతా కూడా కట్టేసి అయితే ఉన్నది.
అండ్ మొత్తం ఏంటంటే ఇలా ఫ్రిడ్జ్ అంతా కూడా ఫుల్గా నిండిపోయింది అనమాట. కింద కాయగూరలు అలాగే కొన్ని కొన్ని గ్రాసరీ అవన్నీ కూడా నేను ఇక్కడైతే పెట్టేస్తూ ఉంటాను. అండ్ ఇంకో పొళ్ళు కొన్ని కొన్ని పౌడర్స్ అవన్నీ కూడా ఇక్కడ పెట్టేస్తాను. అలాగే రోజు మార్నింగ్ దోశలు వేసుకున్నాం కదా, దోశ బ్యాటర్ అదంతా కూడా ఇందులో అయితే ఉన్నది. అండ్ పెరుగు, పాలు, ఇంకా పాలు అయితే కాగబెట్టాను కాబట్టి ఇంకా వేడిగా అయితే ఉన్నాయి. సో ఆ చల్లారే లోపల ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అదంతా కూడా చేసేసి నీట్గా ఆర్గనైజ్ చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అండ్ ఇటు సైడ్ చూస్తున్నారు కదా, మొత్తం ఇంకా మనకి బయట టమాటో కెచప్ ప్యాకెట్స్ ఇలాంటివి దేనికో దానికి వస్తూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఇక్కడ ఇలా పెట్టేశాను. మొత్తం ఫ్రిడ్జ్ పరిస్థితి అంతా కూడా ఈ విధంగా అయితే ఉన్నదండి. ఫ్రిడ్జ్లో అయితే వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా ఏమి ఉండవు. ఇంకో మొన్న ఎప్పుడో పెట్టాము, అది కూడా ఐస్ కట్టేసింది అనమాట వాటర్ అదంతా కూడా. సో అసలు తాగడం అయితే దగ్గర దగ్గర ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి అయితే మానేసామండి మొత్తానికి. సో ఫ్రిడ్జ్ పరిస్థితి అదంతా కూడా ఈ విధంగా అయితే ఉన్నది. ఇందులో నెయ్యి, పచ్చళ్ళు, పొళ్ళు, అలాగే కారాలు, చింతపండ్లు అన్నీ కూడా ఎక్కువ పెట్టేస్తాం మూలన నాకు పెద్దగా స్టోరేజ్ కూడా సరిపోదు. బట్ మేము ముగ్గురమే కాబట్టి అడ్జస్ట్ అయిపోతున్నాం అనమాట. ఏదైనా రిపేర్ వస్తే మార్చుతూ ఉంటాం కానీ రిపేర్ రాకముందే ఎందుకులే మార్చడం అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడైతే నేను వెన్నదంతా కూడా ప్రిపేర్ చేస్తాను కదా, వెన్న బాక్సులు అలాగే మామిడికాయ ముక్కలు అవన్నీ కూడా తొక్కలు తీసేసినవి అయితే ఒక బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడైతే దేవుడు కొట్టిన కొబ్బరి చిప్పలు అవన్నీ కూడా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా దీని లోపల చూస్తున్నారు కదా బటర్వి స్లైసెస్ అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా కరిగితేనే కానీ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా రావు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా బయటకు తీసేసి కింద సర్దిన తర్వాత అప్పుడు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి.
ఇంక ఫ్రిడ్జ్ లోపల ఉండే ఫుడ్ ఐటమ్స్ అవన్నీ కూడా ఒకటి ఒకటి తీస్తున్నానండి. ఇంకా చూడ్డానికి అయితే ఫ్రిడ్జ్ అదంతా కూడా చిన్నగానే ఉన్నది కానీ తీస్తున్న కొద్దీ లోపల నుంచి వస్తువులు అవన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. ఇంక నైన్కాకి ఏంటంటే సమ్మర్ హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి ఏంటంటే మార్నింగ్ అంతా కూడా ఏదో ఒక గేమో, కలరింగో, పెయింటింగో ఏదో ఒకటి వేసుకోవడంతో అయితే కాలక్షేపం చేసేస్తూ ఉన్నది. ఈవినింగ్ అయితే స్విమ్మింగ్ క్లాస్లో జాయిన్ చేసాం కదా, సో దాంతో అయితే టైం సరిపోతూ ఉన్నది. ఈరోజు ఎలాగో ఫ్రిడ్జ్ క్లీనింగ్ అదంతా కూడా పెట్టుకున్నాం కదా, సో నాకు హెల్ప్ చేయొద్దు కానీ రా అనేటప్పటికల్లా వచ్చి ఇలా నాకైతే హెల్ప్ చేయడం అయితే స్టార్ట్ చేసేసింది.
సో చూసారు కదండి, మొత్తం ఫ్రిడ్జ్ అదంతా కూడా ఖాళీ చేసేసా. ఫ్రిడ్జ్ ఖాళీ చేసేటప్పటికల్లా ఫ్రిడ్జ్లోంచి ఇంత సామాన్ బయటకు అయితే వచ్చింది. ఇవి మాత్రమే అనుకున్నారు. అండ్ ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, టేబుల్ నిండా సామాన్ అయితే ఉన్నది. అండ్ ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఇంకా మార్నింగ్ అనగా స్విచ్ ఆఫ్ చేశాను కానీ ఇంకా ఐస్ అదంతా కూడా అదే విధంగా అయితే ఉన్నది. ఇది కొంచెం కదులుతూ ఉంటే కొంచెం వచ్చేస్తుంది ఉంటుంది. అండ్ ఈ లోపల కూడా ఒక బాక్స్ అయితే స్టక్ అయిపోయింది. ఇది కొంచెం ఐస్ అదంతా కూడా క్లియర్ అయిన తర్వాత ఇంక తీసేయచ్చు. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఈ షీట్స్ అవన్నీ కూడా వేస్తూ ఉంటానండి. మనకి డైనింగ్ టేబుల్ మీదకి ఇవన్నీ వేసుకోవడానికి మార్కెట్లో అయితే అమ్ముతూ ఉంటారు. సో ఈ షీట్స్ ఏంటంటే ఎప్పుడైనా సరే ఏదన్నా ఒలిగినా సరే ఈ షీట్ తీసుకుని వాష్ చేసుకుని ఆరబెట్టేసి మళ్ళీ పెట్టేయచ్చు. బాగా యూజ్ అవుతూ ఉంటుంది. నేను తీసుకుని దగ్గర దగ్గర ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అంతా అయిపోయిందండి. అస్సలు ఏం చెక్కు చెదరవన్నమాట. సో మూడు ర్యాక్స్కి ఇలా మూడు షీట్స్ అయితే వేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ షీట్స్ అవన్నీ కూడా వాష్ చేసేసి ఈ ట్రేలు ఇవన్నీ ఉంటాయి కదా, సో ఈ ట్రేలు అవన్నీ కూడా ఇప్పుడైతే వాష్ చేసేస్తాను. ఈలోగా ఐస్ అదంతా కూడా కరుగుతుంది కదా, సో ఐస్ కరిగిన తర్వాత ఫ్రిడ్జ్ అదంతా కూడా ఇంకా తీస్తూ ఉంటానన్నమాట. సో మొత్తానికి అయితే ఫ్రిడ్జ్ అదంతా కూడా తీసేస్తున్నాను. సో ఇదన్నమాట. సో ముందు ఇవన్నీ ఈ సైడ్స్వి అవన్నీ కూడా తీసేసి వాష్ చేసేసేటప్పటికల్లా ఐస్ కరుగుతుంది. ఐస్ కరిగిన తర్వాత అప్పుడు క్లీనింగ్ అదంతా కూడా చేస్తాను. అండ్ ఈ సైడ్స్ చూస్తున్నారా, మురికి అదంతా కూడా ఉంటుంది. ఇదేంటంటే మనకి బ్రష్ ఉంటుంది కదా, మనం పళ్ళు తోముకునే బ్రష్. ఆ బ్రష్ మనం లిక్విడ్లో అవన్నీ కూడా ముంచి ఆ బ్రష్తో క్లీన్ చేసామనుకోండి నీట్గా అయిపోద్ది. అయిపోయిన తర్వాత కూడా చూపిస్తాను టూత్ బ్రష్తో క్లీన్ చేస్తే. అండ్ ఇప్పుడు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా వాష్ చేసేసి అండ్ బాగానే ఉంది కాబట్టి ఒక ఐదు నిమిషాల్లో అయితే ఆరిపోతుంది.
చూసారు కదండి, ఇంకా ఫ్రిడ్జ్ లోపల పెట్టే ట్రే అలాగే ఆ యొక్క షీట్స్ అవన్నీ కూడా చక్కగా వాష్ చేసేసి బాల్కనీలో అయితే ఆరబెట్టేసాను. మహా అయితే ఒక టెన్ మినిట్స్లో అయితే ఆరిపోతాయండి. అండ్ ఇంకా దాని తర్వాత ఇంకా మెయిన్ ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాను. డీప్ ఫ్రీజర్లో ఉండే ఐస్ అదంతా కూడా ఇంక వచ్చేసిందండి. బట్ డీప్ ఫ్రీజర్ కింద ఒక బాక్స్లో అయితే కనిపిస్తుంది కదా, అందులో అయితే ఇంకా ఐస్ అదంతా కూడా ఇంకా కరగలేదు, టైం పట్టేటట్టు ఉన్నది అని చెప్పేసి ఇంక నేను ఫ్రిడ్జ్ అదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇదంతా కూడా మనం గిన్నెలు తోముకునే డిష్ వాషర్ లిక్విడ్ అయితే ఉంటుంది కదండి, ఆ లిక్విడ్తోనే ఇది ఫ్రిడ్జ్ అదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. సెపరేట్గా నేను ఏమీ లిక్విడ్ అదంతా కూడా క్లీనింగ్కి అయితే ఏమీ తీసుకోను, గిన్నెలు వాష్ చేసే లిక్విడే యూజ్ చేసేస్తున్నాను. చెప్పాను కదా, ఫ్రిడ్జ్ డోర్ దగ్గర ఇలాంటి టఫ్గా ఉండే మురికివన్నీ కూడా మనం ఈజీగా రిమూవ్ చేసుకోవాలంటే మనం టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ టూత్ బ్రష్ సహాయంతో మనం క్లీన్ చేసుకుంటే ఈజీ అయితే డస్ట్ అదంతా కూడా వదిలిపోతుంది. ఇంకా కొంచెం కొంచెం మూలల్లో ఉన్నట్టయితే ఇక్కడ నేను స్పూన్ లోపల బట్ట అదంతా కూడా పెట్టి అదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. సో that చూస్తున్నారు కదా, ఈజీగా మనకి డస్ట్ అదంతా కూడా ఎలా వచ్చేస్తూ ఉన్నదో చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. మనకి ఏంటంటే అలాంటి మూలలు మూలలన్నీ కూడా క్లీన్ చేసేటప్పుడు బద్దకించేస్తాం, కానీ ఎప్పుడన్నా సరే క్లీనింగ్ చేసుకునేటప్పుడు ఫుల్ ప్లెడ్జ్డ్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఒక రెండు నెలలు మనం క్లీన్ చేసుకోకపోయినా సరే మన ఫ్రిడ్జ్ అదంతా కూడా కొంచెం బాగానే ఉంటుంది. పై పైన క్లీన్ చేసుకున్నా సరే సరిపోతుంది. అండ్ ఈ యొక్క ఫ్రిడ్జ్ క్లీనింగ్ ప్రాసెస్లో నాకు తెలిసిన కొన్ని టిప్స్ అవన్నీ కూడా నేను మీతో షేర్ చేశానండి. అండ్ నేను ఏమన్నా మిస్టేక్స్ చేశానా, లేదంటే ఇంకా ఏమన్నా మీకు తెలిసిన కొత్త కొత్త టిప్స్ ఏమన్నా కూడా నాతో కింద కామెంట్స్లో మటుకు షేర్ చేసుకోవడం ఆ మటుకు అసలు మర్చిపోవద్దు. నేను ఎందుకు అలా చెప్తున్నానంటే టిప్స్ అవన్నీ కూడా అందరికీ అన్నీ తెలియాలని అయితే ఏమీ ఉండదు కదండి. సో తెలియలేని వాళ్ళు తెలుసుకుంటారు కదా అని చెప్పేసి నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే నేను మీతో అయితే షేర్ చేశాను. ఏమన్నా నేను మిస్టేక్స్ చేస్తున్నట్లయితే ఏ మిస్టేక్స్ చేశానో కూడా మీరు క్లియర్గా నాతో షేర్ చేసినట్లయితే సో that next time ఎప్పుడన్నా సరే ఇలా క్లీనింగ్ చేసుకునేటప్పుడు ఆ మిస్టేక్స్ అనేది చేయకుండా అయితే ఉంటాను. అండ్ మీకు తెలుసున్న టిప్స్ అవన్నీ కూడా కింద కామెంట్స్లో మటుకు షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇంకా ఫ్రిడ్జ్ లోపల ఐస్ అదంతా కూడా మొత్తానికి అయితే ఇంకా వచ్చేసిందండి. ఆ ఐస్తో అయితే నైన్కి ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అదంతా కూడా పోసి ఇంక ఈ విధంగా అయితే ఆడుకుంటుంది. సో ఇలా ఆడుతుందని తెలిసే ఇంక నేను బాల్కనీలో అయితే ఈ ఐస్ అదంతా కూడా వేసేసాను. అండ్ ఫ్రిడ్జ్ లోపల ఏంటంటే మనకి డీప్ ఫ్రీజర్ లోపల ఒక్కొక్కసారి ఐస్ అదంతా కూడా కట్టేస్తూ ఉంటుంది కదండి, దానికి సెపరేట్గా మనకి బటన్ కూడా ఇస్తూ ఉంటారు. ఎప్పుడన్నా సరే ఇలా ఐస్ అదంతా కూడా కట్టేసినప్పుడు అలా బటన్ మనం ప్రెస్ చేసినట్లయితే ఆ ఐస్ అదంతా కూడా నెమ్మది నెమ్మదిగా కరిగి వెనకాతల ఒక చిన్న బాక్స్ లాంటిది అయితే ఉంటుంది ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్. ఆ బాక్స్లోకి అయితే మనకు వాటర్ అదంతా కూడా అక్యుములేట్ అయితే అవుతూ ఉంటుంది. బట్ ఏంటంటే మాకు ఆ వాటర్ అదంతా కూడా కరిగించే బటన్ అదంతా కూడా ఉంది, కానీ ఆ యొక్క డీప్ ఫ్రీజర్ లోపల నుంచి బ్యాక్ సైడ్ ఆ యొక్క బాక్స్ లోపలికి వెళ్ళే పైప్ అదంతా కూడా ఏంటంటే కొంచెం డస్ట్తో స్టక్ అయిపోయినట్టుంది. అందు గురించి అని చెప్పి ఐస్ అదంతా కూడా ఇంకా నేను ఆ పక్కన బటన్ నొక్కినా సరే అది అసలు ఏమీ కరగకుండా అయితే అలాగే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఉండిపోయింది అనమాట. సో అందు గురించి అని చెప్పి ఐస్ కరగడానికి అయితే చాలా ఎక్కువ టైం అయితే పట్టేసింది. చూస్తున్నారు కదా, ఓవరాల్గా ఇంకా పైన ఉండే మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. అండ్ సైడ్స్ క్లీన్ చేసేసాను, లోపల కూడా క్లీన్ చేసేసానండి. చూసేటప్పటికి కొత్త ఫ్రిడ్జ్లో అయితే ఉన్నది. ఇలా మనం రెగ్యులర్గా చేసుకున్నాం అనుకోండి, ఎన్ని సంవత్సరాలైనా సరే మన ఫ్రిడ్జ్ అనేది ఎటువంటి రిపేర్ రాకుండా మంచిగా అయితే పనిచేస్తూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, లోపల కూడా ఎటువంటి డస్ట్ లేకుండా నీట్గా అయితే వచ్చేసింది. అండ్ సైడ్స్ కూడా మంచిగా అయితే నేను ఆ లిక్విడ్తో వాష్ చేసేసి అండ్ పొడి పట్టించుకుని ఇంకా క్లీన్ చేసేసాను. అండ్ కిందన ఉండే ఫ్రిడ్జ్ స్టాండ్ కూడా మొత్తానికి అయితే క్లీన్ చేసేసానండి. అండ్ చెప్పాను కదండి, డీప్ ఫ్రిడ్జ్ లోపల ఐస్ అదంతా కూడా కట్టేసినప్పుడు ఆ సైడ్ని అన్ని ఫ్రిడ్జ్లకి ఒక బటన్ అయితే ఇస్తారు. ఆ బటన్ ప్రెస్ చేసేటప్పటికల్లా మనకి బయటికి ఆ యొక్క ఐస్ అదంతా కూడా కరిగిపోయి ఈ యొక్క చిన్న ఇలా గిన్నెలా అయితే ఉన్నది కదా, దాని లోపల వాటర్ డ్రాప్స్ అవన్నీ కూడా పడి వెనకాతల ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్ ఇలా బాక్స్లో అయితే ఉంటుంది. ఆ బాక్స్లోకి అయితే వాటర్ అదంతా కూడా వచ్చేస్తుంది. మనకి ఏంటంటే మాకు ఆ యొక్క పైప్స్ లోపల ఏంటంటే కొంచెం డస్ట్ అదంతా కూడా ఉండడం మూలాన వాటర్ అదంతా కూడా బయటకు అయితే రావట్లేదండి. మేము ఏంటంటే ఇంట్లో మనకి చూడండి ఛార్జింగ్ వైర్స్ అవన్నీ కూడా పాతవైపోయిన ఉంటాయి కదా, ఆ యొక్క వైర్ అదంతా కూడా తీసుకుని ఎడ్జెస్లో కట్ చేసేసుకుని ఒకవైపు నుంచి మా హస్బెండ్ అయితే అందులోకి అయితే దూర్చి పెట్టారు, ఇంకో ఎడ్జ్ నుంచి అయితే నేను లాగుతున్నాను అనమాట. ఇలా ఇద్దరం కలిపి లాగడం మూలన మాకు లోపల పేరుకుపోయి ఉన్న డస్ట్ అదంతా కూడా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. మధ్య మధ్యలో అక్కడక్కడ మేము వాటర్ అదంతా కూడా వేయడం మూలన చూస్తున్నారు కదా ఆ యొక్క ట్రే లోపల ఎంత డస్ట్ అదంతా కూడా కనిపిస్తుందో. సో ఇవన్నీ కూడా ఇలాగా డస్ట్ ఉండిపోవడం మూలన ఫ్రిడ్జ్ సైడ్ పక్కన బటన్ ఉండి మనం ప్రెస్ చేస్తున్నా సరే ఆ యొక్క ఐస్ అదంతా కూడా కరగకుండా ఇంకా అలాగే ఉండిపోయిందండి. మొత్తానికి అయితే చక్కగా డస్ట్ అదంతా కూడా బయటకు అయితే వచ్చేసింది. అండ్ ఇది కూడా క్లీన్ చేసేసాను. ఈ పనిలో అయితే మా హస్బెండ్ కూడా హెల్ప్ అయితే చేశారు. ఇలాంటివి అయితే కంపల్సరీగా ఒకళ్ళ వల్ల అయితే కావాలండి. మామూలుగా అయితే నేను చేసేస్తూ ఉంటాను కానీ సో ఇదంతా కూడా క్లియర్ చేద్దామని చెప్పేసి ఇంకా ఆయన కూడా హెల్ప్ చేసేటప్పటికల్లా కొంచెం పని అదంతా కూడా త్వరగా అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా డస్ట్ అదంతా కూడా ఎంత ఎలా అనిపిస్తుందో చూడడానికి చిరాగ్గా అయితే ఉన్నది. ఇంకా డస్ట్ వాటర్ అదంతా కూడా బయటకు పాడేసి మళ్ళీ క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంకా ఆరిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్ అయితే ఆయన ఫిక్స్ చేసేస్తున్నారు. ఇప్పుడు వస్తున్న ఫ్రిడ్జ్కి అయితే ఇలాంటివి అయితే రావట్లేదండి. పెద్ద పెద్ద ఫ్రిడ్జెస్ వస్తున్నాయి కదా, ఆ ఫ్రిడ్జెస్కి అయితే ఇలాంటివి బాక్సెస్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఏమీ కనపట్లేదు. వెనకాల చూస్తున్నారు కదా మోటార్ కూడా మంచిగా నీట్గా అయితే ఇంకా క్లీన్ చేస్తారు మా హస్బెండ్ అయితే.
సో మొత్తానికైతే fridge deep cleaning అయితే అయిపోయిందండి. సో ఇప్పటి వరకు మీరు చూసారు కదా, ఈ యొక్క క్లీనింగ్ ప్రాసెస్ అయితే రెండు గంటలు అయితే పడింది. సో ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఫ్రిడ్జ్ అదంతా కూడా కొత్త దానిలో అయితే మారిపోయింది. ఇంకా దీని లోపల పెట్టే యొక్క ట్రేస్ అవన్నీ కూడా ఇంకా ఫిక్స్ చేయలేదు. ఫిక్స్ చేసేసిన తర్వాత ఎలా సర్దానో అవన్నీ కూడా నీకు మళ్ళీ ఇదే వీడియోలో షేర్ చేస్తాను. సో నాకు మొత్తం ఇదంతా కూడా త్వరగానే అయిపోయింది, కానీ కిందన బాక్స్ దగ్గర ఐస్ కట్టేసింది కదా, అదే కొంచెం ఎక్కువ టైం అయితే పట్టింది. సో ఐస్ అదంతా కూడా ఇక్కడ వైర్కి అయితే పట్టేసిందండి. సో అందు గురించి అని చెప్పి ఎక్కువ టైం అయితే దీనికే పట్టిందనమాట. సో ఇది కరిగే లోపల మొత్తం ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ చూస్తున్నానండి, ఇందాక మీకు స్టార్టింగ్లో చూపించాను కదా ఫ్రిడ్జ్ పరిస్థితి అదంతా కూడా ఏ విధంగా అయితే ఉన్నదో. సో దీని లోపల పెట్టేవన్నీ కూడా ఐస్ కట్టేయడంతో ఏంటంటే ఇరుకిరుగ్గా ఉండి అసలు కంజెస్టెడ్గా అయిపోయిందనమాట. సో మొత్తానికి అయితే ఐస్ అంతా కూడా నీట్గా అయితే పోయింది అండ్ నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా ఇంత మంచిగా అయితే ఉన్నది. అండ్ లోపల పార్ట్కి వచ్చేటప్పటికల్లా ఇలా అయితే ర్యాక్స్, మనం ట్రేస్ ఉంటాయి కదా, ర్యాక్స్ అవన్నీ కూడా దీని లోపల అయితే పెట్టేసుకోవచ్చు, ఇంకా ఫిక్స్ చేయలేదు. మొత్తానికైతే ఫ్రిడ్జ్ పరిస్థితి ఇది. అండ్ ఇటు సైడ్ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను మొత్తం.
అండ్ ఇక్కడ అన్నీ కూడా నీట్గా అయితే సర్దుకోవాలి. అండ్ ఇక్కడ చూపించాను కదా, ఇదైతే మనం టూత్ బ్రష్తో అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటే మంచిగా అయితే నీట్గా అయితే వదిలిపోతుందండి. ఇలాంటి ప్లేసెస్ అన్నీ కూడా మన చేతులు పెట్టి క్లీన్ చేసే అంత అయితే ఉండదు. ఇందాక నేను ఇక్కడ పట్టేసిన ఐస్ అదంతా కూడా తీస్తున్నంటే ఈ యొక్క ఫింగర్ దగ్గర చూస్తున్నారు కదా, కోసుకుపోయింది అనమాట. ఇందాక బ్లడ్ కూడా వచ్చేసింది. అలాగే మా హస్బెండ్ చేతికి కూడా కొంచెం కట్ అయిపోయింది అనమాట. ఇంకా అందు గురించి అని చెప్పి ఇలాంటివన్నీ కూడా కష్టంగా మట్టి పేరుకుపోయినప్పుడు అలా టూత్ బ్రష్తో యూస్ చేస్తే మంచిగా అయితే వచ్చేస్తూ ఉంటుంది. అండ్ సైడ్స్ కూడా నీట్గా అయితే డస్ట్ అదంతా కూడా ఆ యొక్క టూత్ బ్రష్తోనే రిమూవ్ చేసేసాము. అండ్ మొత్తానికి సైడ్ అలాగే కిందన ఫ్రిడ్జ్ స్టాండ్ కూడా క్లీన్ చేసేసాము. అండ్ బ్యాక్ పార్ట్కి వచ్చేటప్పటికల్లా చూస్తున్నారు కదా, ఆ బ్యాక్ పార్ట్ కూడా నీట్గా అయితే నేను క్లీన్ చేసేసాను. ఈవెన్ వెనకాతల మోటార్తో సహా ఇంకా క్లీన్ చేసేసాం అనమాట. సో ఇప్పుడు ఎప్పుడన్నా సరే ఐస్ కట్టినప్పుడు వాటర్ అదంతా కూడా ఇందులోంచి అయితే వచ్చేస్తూ ఉంటుంది, ఫ్రీగా అయితే పడిపోతుంది. సో ఇప్పటి వరకు డస్ట్ అదంతా కూడా పట్టేయడం మూలన ఇరుగ్గిరుగ్గా అయితే ఉన్నదన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో ఇంకా అన్ని ఐటమ్స్ సర్దేసిన తర్వాత ఇంకా ఎలా సర్దుకున్నానో జస్ట్ చూపించేస్తాను. సో ఇంకా ఐటమ్స్ అవన్నీ ఇందులోని అలాగే ఇక్కడ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్న తర్వాత చూపిస్తాను. మొత్తానికి అయితే ఫ్రిడ్జ్ అదంతా కూడా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసేసానండి. సో ఎలా ఆర్గనైజ్ చేశానో చిన్న క్లిప్పింగ్ అనేది ఇప్పుడు రికార్డ్ చేసి అయితే చూపిస్తున్నాను. సో ఫ్రిడ్జ్ పైన అయితే ఇలాంటి టర్కీ టవల్ ఉంటుంది కదా, సో అదైతే వేసేసాను. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు వాష్ చేసేసుకోవచ్చు కదా. అండ్ ఫ్రిడ్జ్ పైన అయితే ఇందాక క్లిప్పింగ్లో ఫుల్గా మెడిసిన్స్ అవన్నీ కూడా ఉండేవి కదా, అవన్నీ కూడా తీసి సెపరేట్గా అయితే వేరే ప్లేస్లోకి అయితే సర్దేసి ఇక్కడ చిన్న వినాయకుడిని అయితే ఇంకా పెట్టాను. అండ్ ఫ్రిడ్జ్ పైన యాజ్ యూజువల్గా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అవన్నీ కూడా వాటి ప్లేస్లో అయితే ఇంకా సెట్ చేసేసాను. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి అయితే చూద్దాము. ఓపెన్ చేసేటప్పటికల్లా ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసేసాను. కొన్ని కొన్ని అయితే ఫిల్టర్ కూడా చేసేసానండి, ఇంకా అన్నెసరీ థింగ్స్ అవన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, నీట్గా అయితే ఇంక ఇలా పెట్టాను. యాక్చువల్లీ ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా పెట్టను, కానీ ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, ఇంటికి ఎవరన్నా వస్తే కొంచెం చల్లగా జ్యూస్ కానీ ఏదన్నా చేసి ఇవ్వడానికి కొంచెం కూలింగ్ వాటర్ ఉంటే బాగుంటుందని చెప్పి ఒక రెండు బాటిల్స్ అయితే పెట్టాను. అండ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసేసుకున్నాను. అండ్ ఫ్రిడ్జ్ ఇక్కడ వచ్చేటప్పటికల్లా పై ర్యాక్లోని ఈ విధంగా అయితే కొంచెం డీప్కి కంపల్సరీ యూస్ చేసుకునేవి ఇందులో పెట్టాను. మామిడికాయ ముక్కలు, అలాగే మీగడ, ఇంకా కొన్ని కొన్ని ఎండు కొబ్బరి ఇలాంటివన్నీ కూడా, బటర్, చీజ్ అవన్నీ కూడా పెట్టాను.
అండ్ దీని తర్వాత ఇంకా రెగ్యులర్గా లెఫ్ట్ ఓవర్స్ పాలు, పెరుగు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా, కర్రీస్ అలాంటివన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను. అండ్ పచ్చళ్ళు అవన్నీ కూడా ఇక్కడ అయితే పెట్టేశానండి, పచ్చళ్ళు కారాలు అవన్నీ కూడా. అండ్ ఇక్కడ కూడా చింతపండు ఇంకా కొన్ని కొన్ని థింగ్స్ ఉంటే అందులో పెట్టేశాను. అండ్ కింద యాజ్ యూజువల్గా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ కూడా పెడతాను. అండ్ ఇక్కడైతే నెయ్యి డబ్బాలు అయితే పెట్టుకున్నానండి. ఇందులోనే నెయ్యి ఉంది, ఇందులోనే నెయ్యి ఉంది, ఇందులోనే నెయ్యి ఉంది, ఇది కూడా నెయ్యే. ఇందులో అన్నీ హాఫ్ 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 కింద ఉన్నాయన్నమాట, ఎప్పుడు కాసినప్పుడు. అండ్ ఈ వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా పెట్టాను కదా, చెప్పాను కదా. అండ్ ఇక్కడైతే కొన్ని మెడిసిన్స్ సంబంధించినవన్నీ కూడా ఇక్కడైతే పెట్టేశాను. అండ్ ఈ ఫేస్ వాష్ కూడా ఒకటి ఎక్కడ సెట్ చేస్తాంలే అని చెప్పి ఫేస్ వాష్ కూడా కొత్తది ఉంటే ఇక్కడ పెట్టేశాను. అండ్ బయట తెచ్చుకునేటప్పుడు ఇలాంటి కెచప్ ప్యాకెట్స్ ఉంటే అవన్నీ కూడా ఇందులో వేసి పెట్టేశాను. సో చూస్తున్నారు కదా, ఓవరాల్గా ఇలా అయితే ఫ్రిడ్జ్ అదంతా కూడా సర్దేసుకున్నానండి. మీకు చూపించడం అయితే కొంచెం సేపే పట్టింది, కానీ ఇదంతా కూడా క్లీన్ చేసి ఆర్గనైజ్ చేసేటప్పటికి దగ్గర దగ్గర ఒక రెండున్నర మూడు గంటలు అయితే పట్టేసింది. బాగుందా? బాగున్నట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మటుకు అసలు మర్చిపోవద్దు. సో that నేనైతే చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను.
చూస్తున్నారు కదండి, మొత్తానికి అయితే fridge cleaning అలాగే fridge organization అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు యూస్ఫుల్ అయిందనే అనుకుంటున్నాను. చిన్న చిన్న టిప్స్ అవన్నీ కూడా షేర్ చేశాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.